దేవుడు ఆయన యొక్క జీవితంలో ఎలా జీవించాడంటే నీతిగా, న్యాయంగా, యథార్థంగా, ఒక్క మచ్చ కూడా లేదు ప్రభువులో. ఒక్క మచ్చ, ఈవెన్ వన్ స్పాట్, ఒక్క మచ్చ. అబ్బే ఈ ఒక్క మచ్చ ఉందండి చాలు తీసేయడానికి అని చెప్పడానికి లేదు. అందుకనే యూదులు చరిత్రలో మీరు చూస్తే, బైబిల్ కూడా చూస్తే, యూదులు లేకపోతే దేవుని ఆనాటి ప్రజలు ఇశ్రాయేలీలు లేకపోతే పాత నిబంధన గ్రంథాలు అంతగా మనం చూడగలిగితే దేవునికి బలి అర్పించేటప్పుడు ఏం అర్పిస్తారు? ఏమర్పిస్తారు? గొర్రె పిల్లని అర్పిస్తారు. ఓకే, ఈ గొర్రె పిల్లలు లేకపోతే పావురు, ఒకవేళ పేదలు అయితే గువ్వలు, ఇలాగా అంటే పేద మొత్తం మీద ఈ గొర్రె పిల్లని అర్పిస్తారు. ఈ గొర్రె పిల్లని అర్పించేటప్పుడు చేయవలసిన పని ఏమిటంటే మచ్చలేని గొర్రె పిల్లని తేవాలి. అంటే మచ్చ అంటే ఏంటి? రోగం లేదని అర్థం. చెప్పండి, ఏ రోగం ఉండకూడదు దానికి. ఏ రోగం పుట్టిన పుట్టినది మొదలుకొని అది బలి ఇచ్చే టైం వరకు ఏం చెప్పండి, దానికి ఏ రోగం ఉండకూడదు. అంటే ఏ రోగము లేనటువంటి కదండి దానిని ఎవరికి ఇవ్వాలి? బలి ఇవ్వాలి. అప్పుడు దేవుడు ఆ బలిని స్వీకరిస్తాడు. కాబట్టి రోగమైనవి లేకపోతే కుళ్ళిపోయినవి, మాసిపోయినవి, ఎండిపోయినవి ఇవ్వడానికి లేదు. మనకు తెలుసు, దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు చెప్పండి? దేవునికి శ్రేష్టమైనవి తీసుకెళ్తారు. అది ఏ దేవాలయమైనా సరే, హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సరే, దేవునికి ఇచ్చేటప్పుడు శ్రేష్టమైనవి ఇవ్వాలి అనే బాధ్యత. అది ఎక్కడి నుంచి వచ్చింది? పాత నిబంధన. దేవునికి ఇప్పుడు బలి ఇచ్చేటప్పుడు మచ్చలేని, డాగులేని గొర్రె పిల్లని ఇవ్వాలి. అంటే జబ్బు పడిందో, కుంటు పడిందో, ఒక కాలు లేనిదో, అతని చెవి లేనిదో కాదు, అన్ని పరిపూర్ణమైన అవయవ అవయవాలు కలిగి సంపూర్ణమైన ఆరోగ్యము కలిగి ఉన్నదాన్నే మచ్చలేనిది అంటాం. తెలుగు మచ్చ అంటే ఊరినే తెల్ల నల్లమచ్చ అని కదా అక్కడ అర్థం. అది మచ్చలేనిది. ఇప్పుడు అలాంటి మచ్చలేని గొర్రె పిల్లను ఎవరికి ఇవ్వాలి? దేవునికి బలి ఇవ్వాలి. అప్పుడు మాత్రమే దేవుని అంగీకరిస్తాం. మచ్చ కనుక ఉంటే దాన్ని పక్క తీసేస్తారు. అప్పుడు గొర్రెలు కాపరు కూడా అక్కడ యెరూషలేములో గొర్రెలు కాసేవాళ్ళు. అవన్నీ కూడా సాక్రెడ్ గొర్రెలు అనమాట. అవన్నీ కూడా మచ్చలేని గొర్రెలుగా తీసుకెళ్ళి బలి ఇచ్చేవాళ్ళు. అలాగనే ఇప్పుడు కూడా ప్రభువు కూడా మచ్చలేనిటువంటి గొర్రె పిల్ల, ఇదిగో మనుషుల యొక్క పాపములను మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల అని చెప్పబడింది. అందుకు ప్రభువారు గొర్రె పిల్లగా పోల్చబడ్డాడు. ఎందుకు గొర్రె పిల్లగా పోల్చబడ్డాడు? ఆనాడు అనాది చెప్పండి పాత నిబంధన గ్రంథంలో పాపముల కొరకు గొర్రె పిల్ల, మచ్చలేని గొర్రె పిల్ల ఎలాగైతే బలి అయ్యి మనుషులకు విమోచన కలిగించేది ప్రాయశ్చిత్తంగా చేయబడుతుందో, అలాగా సూచనగా యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పబడుతున్న ఈ క్రీస్తులో ఏ మచ్చ లేదు, ఏ రోగం లేదు, ఏ డాగు లేదు. ఆయన యొక్క జీవితము ఒక పవిత్రమైనది. ఆయన చూపుల్లో కానీ, ఆయన క్రియల్లో కానీ, లేకపోతే ఆయన నడవడికలో కానీ.